Welcome to TRV news. ప్రభువు నందు నిద్రించిన ప్రవక్త సురేష్ శ్యామ్ నాతారి 48వ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పళ్లు, జ్యూస్ పంపిణీ చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో pastor churches welfare association Ghatkesar మండలం వ్యవస్థాపకుడు సురేష్ శ్యామ్ నాతారి 48వ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు భార్య రిబుకా నాతారి, కొడుకులు అభిషేక్, అరోన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పళ్లు, జ్యూస్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో apostle Surendrapal, doctor Darla Vijay, reverend Yesu Ramesh మరియు బెరిత్ వర్షిత్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay, done. ఇద్దరు పట్టుకో.
అమ్మా, ఒక్కొక్క మంచం దగ్గర నిలబడరా.
విజయ్.
నెక్స్ట్ ఇక్కడ ఇచ్చినా.
చిన్న జరుగుతున్నా.
ఇయాల మా నాయనది పుట్టినరోజు.
కూర్చోండి అమ్మా, కూర్చో.
పట్టుకో.
उनको भी दे दो, उनको भी दे दो। अरे, उनको दो जी, उनको दिया ना। हाँ। బస్, లోపల మేడం ఉంది. ఆ మేడం.
అంటే ఇట్లా తిరగండి, వాళ్ళతో ఇట్లా ఉండి ఇట్లా తిరగండి. మా బాబాయ్ బర్త్డే ఇవాళ. అంటే ఏం లేదు.
లోపల లోపల ఇచ్చాను.
Thank you. క్రీస్తునందు నిద్రించిన ప్రవక్త సురేష్ శ్యామ్ నాతారి గారి యొక్క జయంతి, 48వ జయంతి సందర్భంగా మేము ఘట్కేసర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశాం. Pastor Churches Welfare Association of Ghatkesar Mandal founder and president of మా దేవుని యొక్క దాసులు ప్రవక్త సురేష్ శ్యామ్ గారిని స్మరించుకుంటూ ఈరోజు హాస్పిటల్లో ఉన్న వారికి అందరికీ పండ్ల పంపిణీ కార్యక్రమం చేశాం. ఇలాంటి స్ఫూర్తి అనేకంగా మాకు వారు దారి చూపించారు. కరోనా సమయంలో కావచ్చు, పాస్టర్స్ బాధలో కష్టాల్లో ఉన్నప్పుడు అనేక సార్లు మేము వెళ్ళి సహకరించడము, రేషన్స్ ఇవ్వడము, బట్టలు ఇవ్వడము, పాస్టర్లకు అండగా నిలవడము, దాన్ని మాత్రమే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఈ పండ్ల కార్యక్రమాన్ని జరిగించాం. అదేవిధంగా దేవుని యొక్క దాసురాలు రెవరెండ్ రిబ్కా శ్యామ్ నాతారి గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు దీని విషయంలో వారు సహకరించి వారు చేసిన సహాయాన్ని బట్టి దేవునికి ఎంతగా వందనాలు చెల్లిస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా దేవుడు దీవించును గాక.
ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మరి నిదర్శనంగా ప్రవక్త సురేష్ శ్యామ్ నాతారి గారి 48వ పుట్టినరోజు మరి సందర్భంగా మేము అనగా మరి ఆయన చేసినటువంటి కార్యాల్లో, సహకారాల్లో, ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని ఒక స్ఫూర్తిగా మరి ఆయన మనతో ఉన్నాడు అనడానికి ఒక నిదర్శనం ఇది. మరి ఇక్కడ ఈ దినము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మరి ఆ ఉన్నటువంటి పేషెంట్లకు ఆయన మరి మాతో ఉన్నాడన్న దానికి కారణంగా మరి ఫ్రూట్స్ను పంచడము, మరి మాతో ఆయన సంతోషాన్ని పంచుకోవడము ఈ దినం ప్రత్యేకత. మరి ఈ ప్రత్యేకతలో కుటుంబంతో కలిసి మరి రిబ్కా శ్యామ్ నాతారి గారు మాతో పాటు మరి తమ్ముళ్ళు అభిషేక్, మరి ఆరోను ఇరువురు, మరి కుటుంబ సభ్యులు అందరూ, బంధువర్గం అంతా కలిసి, సేవకులుగా కలిసి మేమందరం వచ్చి వారి సంతోషంలో మేము కూడా పాలిభాగస్తులు ఉండి అందరినీ పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూసి మీరు కూడా సంతోషం వ్యక్తం చేస్తారని మరి దేవుని పక్షంలో మీకు తెలియజేస్తున్నాను.
అక్క కొంచెం.
రైట్ అన్న, ఈరోజు మా యొక్క ప్రియతమ నాయకులు సురేష్ శ్యామ్ నాతారి గారి యొక్క 48వ జన్మదిన రోజున మేమందరం కలిసి కుటుంబ సభ్యులతో కలిసి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో వారు చేసిన కార్యాలలో ఇది ఒక చిన్న కార్యమే మేము చేసింది. ఎన్నో అనేకమైన అద్భుతమైన కార్యాలు చేశాడు, మాకు నేర్పించాడు. ఆయన నేర్పించిన వాటిలో మేము ఒక చిన్న కార్యక్రమాన్ని ఈరోజు చేశాం. తనను జ్ఞాపకం చేసుకొని కుటుంబ సభ్యులతో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో ఇలా పండ్లు పంచడము ఎంతో సంతోషకరంగా అనిపించింది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు తనను జ్ఞాపకం చేసుకొని మరెన్నో చేయాలని, తన యొక్క జన్మదినాలు మరెన్నో ఈ రకంగా జరపాలని మేమందరం ఆశిస్తూ ఈ యొక్క మాకు ఇచ్చే సమయాన్ని ముగిస్తున్నాం.
ఈరోజు మా భర్త అయిన ప్రవక్త సురేష్ శ్యామ్ గారి జన్మదినము, 48వ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి గవర్నమెంట్ హాస్పిటల్, ఘట్కేసర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి పండ్లు పంపిణీ చేయడం జరిగినది. ఆయన ఈ లోకంలో ఉండినప్పుడు మాకు ఎన్నో నేర్పించాడు. అందుకనే మాకు బెరిత్ ఫ్యామిలీ వర్షిప్ సెంటర్ పక్షమున మా సంఘస్థులను, మా కుటుంబ సభ్యులను, అలాగే పీసీడబ్ల్యూజిఎం పాస్టర్స్ ఫెలోషిప్ పక్షమున మరి సేవకులను కూడా వచ్చి అందరము కూడా ఆయనను జ్ఞాపకం చేసుకొని మరి ఈరోజు పండ్లు పంచడము జరిగినది. ఇలాంటి కార్యక్రమములు ఎన్నో చేయాలని ఆశపడుచున్నాము. మేము ముందు ముందు ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా గొప్ప కార్యములు చేయాలి. ఆయన ఎన్నో చేశాడు. ఏ పరిస్థితిలోనైనా కూడా వెనకాడక మరి గొప్ప కార్యములు చేశాడు. అందులో మా వంతుది కొంచెమైనా మేము చేయాలి, ఆయన నేర్పిన దారిలో మేము నడవాలని ఈ కార్యక్రమం చేపట్టాము. అందును గురించి మీ అందరి ఆశీస్సులు కావాలి. అలాగే మా కుటుంబానికి, అలాగే సంఘానికి, మా సేవకులకు అందరికి కూడా మీ ప్రోత్సాహం కావాలి. ఇంకా మేము ఎన్నో కార్యక్రమం చేయడానికి, ముందుకు వెళ్ళడానికి సహకారాలు అందిస్తారని ఈ నా మాటలు ముగించు.